ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. అందరికీ ముందు సంక్రాంతి శుభాకాంక్షలు. అయితే ఈ సంక్రాంతి వచ్చింది, మరి మంగళవారం వచ్చింది అని ఏం చేయాలి అని ఎన్నో అనుమానాలు ఉన్నాయి. ఇప్పుడు వాటన్నిటి గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మనం సంక్రాంతి అంటేనే సంబరాలు. ఇది చాలా పెద్ద పండుగ అంటారు. ఎందుకు పెద్ద పండుగ అంటారు అంటే అందరూ ఎక్కడున్న వాళ్ళైనా వాళ్ళ సొంత ఊర్లకు వెళ్తారు ఈ పండుగకు. తర్వాత కొత్త అల్లుళ్ళను పిలుచుకుంటూ ఉంటారు అంటే కొన్ని ప్రాంతాలలో. మరియు చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు అందరూ పాల్గొని ఆనందించే శుభ సమయము మకర సంక్రాంతి. మరి ఈ సంక్రాంతి అంటేనే చైతన్యము. మకర సంక్రాంతి అంటే సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడాన్నే మకర సంక్రాంతి. మరి ఇది ఎందుకు శుభము అంటే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. అంటే సూర్యుడు ఉత్తరం వైపు ప్రయాణం ప్రారంభిస్తాడు. అంటే ఎప్పుడు మనము ఉత్తరం వైపు ప్రారంభించడం అని అంటే మనకు శుభము అని అర్థం. దక్షిణము అంటే వెనుకకు, కాబట్టి అది పితృదేవతలది. కాబట్టి మనం ముందుకు వెళ్తూ ఉన్నాము అంటే మనకు శుభాలు జరుగుతాయి అని అర్థం. కాబట్టి దీన్ని మొదట పండుగగా మనము దీన్ని ప్రారంభిస్తాం. అయితే ఈరోజు మరి మొదట మొదటగా ఏ పని చేసినా కూడా మనము మన పితృదేవతలకు నమస్కరించుకోవాలి. వాళ్ళ గురించి జల తర్పణాలు వదలాలి. సూర్య నమస్కారాలు చేసుకొని సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. ఉదయమే స్నానం చేసి చక్కగా. మరి ఈ పుష్యమాసము శని దేవత అధిపతి కాబట్టి మనం తప్పకుండా శ్రేష్టమైన నువ్వుల నూనెనే తల స్నానం చేయాలి. అభ్యంగన స్నానాలు చేసుకోవాలి, వంటికి రాసుకోవాలి. ఇట్లా నువ్వుల నూనె రాసుకోవడం వల్ల మనకు శరీరానికి ఉన్న నెగటివిటీ, నరఘోష కావచ్చు, దరిద్రము ఏ ఉన్నా కూడా అవన్నీ తొలగిపోతాయి, అలక్ష్మీ దోషం పోతుంది అని మనకు పెద్దలు వివరిస్తున్నారు. కాబట్టి అందరూ ఆ విధంగా చేయాలి. మరి చేసిన తర్వాత మనము సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడము, పెద్దలకు తర్పణాలు వదలడము, అదేవిధంగా దేవాలయానికి వెళ్ళి నువ్వులు, బెల్లము, నువ్వుల నూనెను దానం ఇవ్వాలి బ్రహ్మ బ్రాహ్మడికి, సద్బ్రాహ్మడికి దక్షిణ సహితంగా మన శక్తి కొలది దానం ఇచ్చి నమస్కరించుకోవాలి. ఈ రోజు ఎవరైతే చిన్న దానం చేసినా కూడా విశేషమైన పుణ్యం లభిస్తుంది. మరి దీనివల్ల ఏం జరుగుతుంది అంటే మన కున్న దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. సమస్త దోషాలు తొలగిపోయి మనకేమైనా వచ్చే ఆపదలు కూడా రాకుండా కాపాడబడతాం. అందుకే ఈ మాసంలో ఈరోజు తప్పకుండా అవి చేయడం అనేది పెద్దలు విశేషంగా చెప్తారు. మరి ఇంకొక విషయం ఏంటి, బీదలకు దానం ధర్మం చేయాలి. పండ్లు, తినే ఆహార పదార్థాలు, భోజనాలు ప్యాకెట్లు, లేకుంటే ఏవైనా మనకి ఏదో తోచింది వస్త్రాలు ధర్మం చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే, వికలాంగులకు చేయడం వల్ల శని దోషాలు ఉన్న వాళ్ళకు శని దోషాలు తొలుగుతాయి. ఎందుకంటే శని శనీశ్వరుడికి వికలాంగులు, పని చేసేవాళ్ళు, కార్మికులు అంటే ఇష్టం. కాబట్టి ఆయనకి ప్రీతిపాత్రంగా ఇవి చేయాలి. చేసి మరి బీదలకు దానం చేయడం, ధర్మం చేయడం వల్ల మనకు మన పితృదేవతల పేరుతోని మనం చేసినట్టయితే వాళ్ళు కూడా సంతోషిస్తారు, వాళ్ళు కూడా మనకు ఆశీర్వదిస్తారు. మనకు పితృదోషాలున్నా, గ్రహదోషాలున్నా, శని దోషం ఉన్నా, ఏ ఏ దోషాలున్నా కూడా ఇవి చేయడం వల్ల తొలగిపోతాయి. మరి ఇంకా గోమాతకు తినిపియాలి ఆహారం ఏదైనా సరే, అరటి పళ్ళు కావచ్చు, మనకు పచ్చగడ్డి కావచ్చు, ఏవైనా ధాన్యం కావచ్చు, అంటే అది తినగలిగే విధంగా మనం తినిపించాలి. తినిపించడం వల్ల ఏం జరుగుతుంది అంటే లక్ష్మీ స్వరూపం, సర్వదేవతా స్వరూపం కాబట్టి మనం అన్ని దేవుళ్లకు పూజలు చేసినట్టుగా అయిపోయి మనకు అందరి దేవతల అనుగ్రహం కలుగుతుంది గోమాతను సేవించడం వల్ల. ఇట్లా మూడు ముఖ్యమైనవి: బ్రాహ్మలకు దానం చేయాలి, గోవులకు తినిపియాలి ఆహారము, బీద సాధలకు ధర్మం చేయాలి, వస్త్ర రూపం కావచ్చు ఏదైనా. అంటే ముగ్గురికి ఈ విధంగా చేయడం వల్ల మనకు అన్ని శుభాలు జరుగుతాయి. ఇంకా చేయడం ఏంటి అంటే మంగళవారం రోజు వచ్చింది అయినా సంక్రాంతి రోజు ఏం చేయాలంటే ఇళ్ళల్లో మన సొంత ఇంట్లో ఉంటామనుకోండి, మనము గుమ్మడికాయను కడతారు ఇంటి ముందర. అయితే ఆ గుమ్మడికాయ పాడైపోయి ఉంటుంది, ఎండిపోయి. దాన్ని ఈరోజు మనము కొత్త గుమ్మడికాయను తెచ్చుకొని పూజించుకొని మళ్ళీ దాన్ని కట్టుకోవచ్చు. ఈ విధంగా చేయడం వల్ల మనకి ఇంటి మీద ఏమైనా దోషాలు ఉంటే నరదోషాలు, నరఘోషలు అవన్నీ తొలగిపోతాయని మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. మరి ఈ విధంగా మరి మనకి పుష్యమాసము సంక్రాంతి రోజు తిలదానము, తిల స్నానము, తిల భోజనం తప్పకుండా చేయాలంటారు. చేసే నీళ్ళల్లో కొన్ని నువ్వులు వేసుకొని చేయాలి. అదేవిధంగా దానం చేయాలి గుడికి వెళ్ళి. మరి వాటిని వంటలో ఉపయోగించుకొని తినాలి మనం. అందుకే సకినాలు చేసుకుంటాము ఆ నువ్వులు వేసుకొని. అయితే ఈరోజు ప్రత్యేకంగా దేవుడికి మనము నువ్వులు బెల్లాన్ని నివేదించి భక్ష్యాలు చేసుకొని నివేదించి దాన్ని మనం తింటాం, స్వీకరిస్తాం. దానివల్ల మనకు ఉన్న దోషాలు పోతాయి, ఆరోగ్య సమస్యలు పోతాయి, మరి గ్రహ దోషాలు ఉంటే తొలగిపోతాయి, అన్ని రకాలుగా కూడా. అయితే మనం ఇవన్నీ చేస్తూ ఉండవచ్చు, కానీ మనం వాటి వల్ల ఫలితాన్ని తెలుసుకుని భక్తి శ్రద్ధలతోనే ఆచరించినప్పుడు మాత్రమే మనం ఫలితాన్ని పొందుతాం. ఏదో బ్రాహ్మడికి ఇయ్యాలి అందరు ఇస్తున్నారని మనం ఇచ్చి దండం పెట్టుడు కాదు, మనం సంకల్పం చేసుకోవాలి, మనం ఎందుకోసం ఇస్తున్నాము, భక్తితో ఇవ్వాలి. అయ్యో ఇంతే ఇస్తున్నానే అని ఇవ్వాలి, కానీ అహంకారంతో బ్రాహ్మలకు ఇవ్వకూడదు, దానం చేయకూడదు. అదేవిధంగా గుమ్మడికాయను తప్పకుండా దానం చేయాలి. ఎవరైతే సంతానం కావాలని కోరుకుంటారో వాళ్ళు మంచి గుమ్మడికాయను బ్రాహ్మడికి దానం చేయడం కూష్మాండ దానం అంటారు. ఇప్పుడు రేపు ఇంకా మంగళవారం వచ్చింది కాబట్టి విశేషంగా మంచి గుమ్మడికాయను ఎవరికైతే పుత్ర సంతానం కావాలి, సంతానం కావాలి అని కోరుకుంటారో వాళ్ళు తప్పకుండా మంచి గుమ్మడికాయను దానం చేయాలి బ్రాహ్మడికి. అట్లా చేయడం వల్ల వాళ్ళకి తప్పకుండా సంతానం ఎంతోమంది కలిగింది అలా చేసిన వాళ్లకు. కాబట్టి అందరూ ఆ విధంగా ఆ కోరిక కోరుకున్న వాళ్ళు తప్పకుండా చేయండి. మరి ఇంకొకటి మనం చేయవలసింది ఏమిటి అంటే పిల్లలకు భోగి పళ్ళు పోస్తాం. కొంతమంది భోగి రోజు పోస్తారు, కొంతమంది మకర సంక్రమణము అయిన రోజు పోస్తారు. అయిన తర్వాత ఎందుకు పోస్తారండి ఇవి అంటే పిల్లలకు ఉన్న దోషాలు తొలగిపోవడానికి పోస్తారు. అయితే కొంతమంది పుట్టిన పిల్లలకు ఒక సంవత్సరం పోస్తారు, కొంతమంది మూడు సంవత్సరాలు పోస్తారు, కొంతమంది ఐదు సంవత్సరాలు పోస్తూ ఉంటారు. ఈ విధంగా పిల్లలకు పోసేటప్పుడు వాటిలో జీడి గింజలు, మరి చెరుకు గడ ముక్కలు, నువ్వులు, మరియు బియ్యము, రేగుపళ్ళు, పైసలు ఇవన్నీ కలిపి పోస్తారు. కనీసం ఒక ఐదు మంది ముత్తైదుల చేత పోయిస్తారు. ఆ విధంగా పోసుకోవడం అనేది మన పిల్లలకు. మరి పెద్దలకు మనం అందరం కూడా వాళ్లకు వస్త్రాలు కొనియాలి. ఇంట్లో పెద్దవాళ్ళు, అమ్మమ్మలు, నానమ్మలు, తల్లిదండ్రులు ఎవరు ఉన్న వాళ్లకు తప్పకుండా పిల్లలకు కొనాలి, పెద్దలకు కొనాలి. ఎందుకంటే బాధ్యత వహించే వాళ్ళు మేము కొనుక్కోకున్నా కూడా మనం కొనుక్కోకున్నా వాళ్ళకు కొనియాలి. అలా ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకు వస్త్రాలు కొనిచ్చి వాళ్ళకు ఆనందం కలిగించాలి. ఈరోజు వాళ్ళు సంతృప్తి చెందితే మన పితరులు కూడా సంతోషపడతారు. ఆ పెద్దలు పితృదేవతలు కూడా సంతోషించి వీళ్ళు ఎప్పుడూ ఆనందంగా ఉండాలి అని కోరుకుంటారు. ఈ విధంగా మనము ఇక్కడ భూమి మీద లేని మన పెద్దలకు, భూమి మీద మనతో పాటు నివసిస్తూ ఉన్న పెద్దలకు, మన పిల్లలకు అందరికీ సంతృప్తి కల్చ కలిగించాల్సిన బాధ్యత ఆ ఇంట్లో ఉన్న యజమాని ఎవరు ఉంటారో వాళ్ళు, ఆయన భార్య, ఇద్దరు ఇవన్నీ నిర్వర్తించవలసిన అవసరం ఉంటుంది ప్రతి సంక్రాంతికి. మరి ఈ సంక్రాంతి పెద్ద పండుగ, ఎంత ఆనందమైందండి. ఏ పండుగకైనా కూడా ఎవరు వేరే వాళ్ళ ఊరికి వెళ్ళరు. కానీ ఈ పండుగకు ప్రత్యేకంగా ఎక్కడ ఎంత దూరం ఉన్నా పల్లెటూరికి వస్తారు. మరి ఇంటి ముందర రంగురంగుల రంగవల్లులు, ఇంట్లో మంచిగా అమ్మాయిలు మంచిగా ట్రెడిషనల్గా డ్రెస్సులు వేసుకొని ఆనందంగా ఉంటారు, హడావుడిగా ఉంటారు. మరి పెద్దలు అందరూ మరి పిండి వంటలు చేసుకొని ఆనందంగా తింటూ ఉంటారు. మరి పసుబొడ్లకు పిలిచి నోములు నోచుకుంటారు, మన సంక్రాంతి నోములు. అందరినీ ఇంటి ముట్టు అందరినీ పిలిచేసి వాళ్లకు ఇవ్వడం అంటే సమాజపరంగా కలిసిమెలిసి ఉండడం ఒకరితో ఒకరు అనేది ఈ పండుగలో చాలా గొప్ప విషయం అన్నమాట. అదేవిధంగా మనము ఎద్దులను పూజిస్తారు. గంగిరెద్దుకు తప్పకుండా మనము ఏదైనా ఒక వస్త్రాన్ని ఇవ్వాలండి. అట్లా ఇవ్వడం వల్ల ఏమవుతుందట అంటే మనకు ఉపాధి పెరుగుతుంది, మనకు శుభాలు జరుగుతాయి. హరినామ స్మరణ చేస్తూ వస్తారు హరిదాసులు కదా. కాబట్టి వాళ్లకు మనము ఏదైనా ఇచ్చి సంతృప్తి పరచడం వల్ల హరిని సంతృప్తి పరిచినట్టు అనమాట. కాబట్టి ఇవన్నీ చెయ్యాలి అని మనకు నియమాలు పెట్టిండ్రు. అవన్నీ వట్టిగానే పెట్టలేదు. మనకు అన్నిటి వల్ల కూడా మనకు మేలు కలగాలని. మరి గొబ్బెమ్మలను పెట్టమన్నారు ఆడపిల్లలను. ఆడపిల్లలు ముగ్గులు వేసి చక్కగా గొబ్బెమ్మను పెడతారు. ఆ గొబ్బెమ్మను ఎలా పెడతారండి అంటే అది ఒక త్రిభుజం ఆకారంలో ఉంటుంది. అంటే గౌరీదేవికి సూచిక అన్నమాట అది. వృషభమేమో గంగిరెద్దేమో శివుడు, మరి హరిదాసు ఏమో మరి శ్రీహరి శ్రీమన్నారాయణుడు, మరి ఆ గొబ్బెమ్మనేమో మనకు గౌరీదేవి.
మరి ఇంట్లో పాలు, లక్ష్మీదేవి, ఇవన్నీ కూడా మనకు దైవీ సంబంధంగానే మనం భావిస్తాం ప్రతిదాన్ని కూడా. అట్లా ఆడపిల్లలు పెళ్ళి కాని వాళ్ళు అందరూ ముగ్గులు వేసి రంగవల్లులు వాటి మీద పువ్వులు వేసి చక్కగా దాని మీద పసుపు అదేంటి అక్షంతలు రెండు రేగ్గాయలు పెట్టి నమస్కరిస్తారు, గొబ్బెమ్మలు పెడతారు, వాటిని అలంకరిస్తారు. అంటే గౌరీదేవిని పూజించినట్టు అనమాట ఆడపిల్లలు. ఆ విధంగా పూజించడం వల్ల పెళ్ళి కాని పిల్లలందరికీ కూడా పెళ్ళిళ్ళు అవుతాయి అని. అంటే ఏదో ఒక రకంగా అందరికీ రిలేటెడ్గా ఉంటుంది ఈ పండుగ. కాబట్టి ఇది చాలా పెద్ద పండుగ అన్ని పండుగల కన్నా కూడా. మరి ప్రతి ఒక్కళ్ళది బాధ్యత. మనము ఒక సమాజంలో ఒక జీవిగా ఉద్భవించినప్పుడు తల్లిదండ్రులు, మన చుట్టూ మనం పెదు పెరుగుతూ ఉన్నప్పుడు మన కుటుంబ సభ్యులు, పెరిగినాక మన బంధువులు, మళ్ళీ బయట సమాజము మనకు ఎన్నో రకాల సహాయం చేస్తూ ఉంటుంది. మనము ఎదగాలి అంటే ఎంతోమంది అవసరం ఉంటుంది మనకు. కాబట్టి వాళ్ళందరినీ కలుపుకొని మనము బంధాలను, అనుబంధాలను, స్నేహాన్ని, మరి భగవంతుణ్ణి అన్నిటినీ కలుపుకొని మా సంతోషించి ఆనందించే సమయం సంక్రాంతి సమయం. కాబట్టి అంత గొప్ప విశేషమైన పండుగ కాబట్టి అందరూ కూడా చక్కగా మీ సెల్ ఫోన్లు పక్కకు పెట్టేసి మనుషులతోని మాట్లాడుతూ ఎంజాయ్ చేయండి. నెట్, ఇంటర్నెట్ను కట్ చేసుకొని మీరు చక్కగా మనుషులతోని ప పల్లెటూళ్ళకి వెళ్తే ఎలా ఉంటుందండి, అరే ఎప్పుడు వచ్చావురా అని స్నేహితుడు పలకరిస్తాడు. మరి ఇంకా ఎప్పుడొచ్చినావు అక్క అని ఒక తమ్ముడు పలకరిస్తాడు. బాబాయ్ బాగున్నావా అని ఒక పెద్ద ఆయన్ని అడుగుతారు. ఇట్లా ఇట్లా పలకరిస్తారు. మనం బస్ స్టాండ్లో తిరిగి వెళ్ళేటప్పటికే వాళ్ళందరూ పలకరిస్తూ ఉంటారు మనను. వెళ్ళగానే వచ్చి పలకరిస్తారు. ఇంటికి వెళ్ళగానే అందరూ వచ్చి బాగున్నారా, ఎప్పుడు వచ్చిండ్రు, ఎక్కడ ఉన్నారు అని. అదే మనం సిటీలో మన అపార్ట్మెంట్కి ఎప్పుడు పోయినా ఎవడు అడుగుతాడండి మనల్ని, ఎవడు పట్టించుకోడు. అది ప్రత్యేకమైనది. ఆ పలకరింపులో ఉన్న మాధుర్యము ఎక్కడ దొరకదు. కాబట్టి మనమందరం కూడా దీన్ని చాలా మంచిగా ఎంజాయ్ చేయాలి. మరి పిల్లలు చక్కగా పతంగిలు ఎగిరేస్తారు. పతంగిలు ఎగిరేసేటప్పుడు జాగ్రత్తలు వహించాలి. ఎగిరేయడం అనేది ఆనందకరమైన విషయమే. ఎంత ఎత్తుకు ఎగిరితే అంత ఆనందపడతాము. కానీ ప్రమాదాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా పెద్దవాళ్లకు ఉంటుంది. మరి ఈ విధంగా ఎన్నో సంఘటనలు ఒకే పండగలో మనము అనుభవించబోతూ ఉన్నాం. కాబట్టి వీటన్నిటినీ సమయస్ఫూర్తిగా ఏ ఒక్కటి మిస్ కాకుండా అన్నిటినీ ఆనందాలను మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు దాచుకునే విధంగా గుర్తుగా మనం తలుచుకుని ఆనందపడే విధంగా జరుపుకోవాలి అని కోరుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ విధంగా అంటే ముఖ్యంగా మనం చేయాల్సిన పెద్దలు ఇవన్నీ చేసి మన భవిష్యత్తు అంటే ఈ సంవత్సరం అంతా హ్యాపీగా జరగాలని కోరుకుంటూ స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.